మహాపరిశుద్ధుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఏప్రిల్ 8వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సిలువలో క్రీస్తు ప్రభువు పలికినటువంటి మూడవ మాట. నిన్నటి దినమున కొంత మనం ధ్యానం చేశాము. అందులో మరి ధ్యానం చేయవలసినది ఇదిగో నీ తల్లి అని ప్రభువు చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. నిజమే, ఆఖరు గడియ వరకు తనను హత్తుకుని వెంబడించిన యోహానుకు తన తల్లిని అప్పగించడం మనము చూస్తున్నాము. మన ఎడల నమ్మకంగా నున్న వారికి మనకున్న వాటిలో శ్రేష్టమైనవి ఇచ్చుట వాస్తవమే. అలాగే యోహాను యేసు శిష్యులందరిలో కూడా శ్రేష్ఠుడు, ఇష్టుడు. ఆయన బిరుదులు చూడగలిగితే యేసు ప్రేమించిన వాడును, యేసు రొమ్మున ఆనుకున్నవాడునైనా యోహాను అని యోహాను సువార్త 21:20లో మనము చూడగలం. యేసు శిలువ చరిత్రలో శ్రమల ఘటములో అందరూ పారిపోయినట్లు, చెదరి బెదిరిపోయినట్లు చూడగలము. కానీ యోహాను యేసు శిలువ యొద్దనే ఉన్నట్టుగా మనకు యోహాను సువార్త 19:26, 27లో మనము చూడగలము. నిజమే, ఎంత గొప్ప త్యాగం! యేసుని సిలువ వేసిన వారు యోహానును కూడా సిలువ వేయగలరు. అయినా యోహాను బహుధైర్యంగా ప్రాణాన్ని తెగించి ఆయన చెంతనే, సిలువ చెంతనే నిలిచి ఉండడం ఎంత గొప్ప విషయము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నప్పుడు ఆయనతో పాటు ఉన్నటువంటి వ్యక్తుల గురించి మనం ఆలోచించగలిగినట్లయితే 5,000 మంది ఆ రోజున క్రీస్తు ప్రభుల వారు బోధ చేసేటప్పుడు అంతమంది వినగలిగారు. వారందరూ కూడా రొట్టెలు కూడా తినగలిగారు. ఆ మీదట 500 మంది ప్రభువును చూచినట్లుగా పరిశుద్ధ గ్రంథం 1 కొరింథీ 15:6లో చూడగలం.
ఆ మీదట మనము చూడగలిగితే 120 మంది వ్యక్తులు దేవుడు వాగ్దానం చేసిన పరిశుద్ధాత్మ కోసం వారు కనిపెట్టినట్లు అపోస్తల కార్యం 1:15లో మనము చూడగలం. ఇక 70 మంది పరిచర్య చేయటానికి పంపబడినట్లు లూకా 10:1లో చూడగలం. 12 మంది శిష్యత్వాన్ని చేసినట్లుగా లూకా 9:1లో మనము చూడగలం. ముగ్గురు రూపాంతరపు కొండపై నుండి గెత్సెమనే ప్రార్థనకు వెళ్ళగలిగారు. యాయీరు కుమార్తె బ్రతికున్నప్పుడు కూడా వారక్కడ ఉండగలిగారు. మత్తయి 17:1, మత్తయి 26:37 ఆ మీదట మీరు చదువుకొనండి. వీరందరూ కూడా 5,000 మొదలుకొని ఇక ముగ్గురు వరకు యేసుక్రీస్తు ప్రభువుతో కూడా ఉన్నటువంటి వారే. అయితే ఒక్కరు మాత్రం సిలువ చెంతనే ఉండగలిగారు. ఆయనే యోహాను. ఈ ఒక్కనికే తల్లిని అప్పగించడం మనము చూస్తూ ఉంటున్నాం. ఇటువంటి యోహానుకు ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలన్నిటినీ కూడా దేవుడు చెబుతూ ఉండగా, తాను వ్రాస్తూ ఉండగా ఆ గొప్ప ఆధిక్యత యోహానికే లభించగలిగాది. ప్రభువునందు ప్రేమినటువంటి వాళ్ళారా, ఎంత గొప్ప దైవ సన్నిహితుడుగా యోహాను ఉంటున్నాడో దీన్ని బట్టి మనకు తెలిసి రావడం అనేది జరుగుచూ ఉంటున్నది. దేవుని యొక్క బిడలైనటువంటి మన జీవితంలో మనం అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటి అంటే, మనము కూడా శ్రమలొచ్చిన, బాధలొచ్చిన, కష్టమొచ్చిన వాటికి మనము బెదిరిపోయి అప్పటి వరకు ఏ దేవునితో ఉంటేమో ఆ దేవుని విడిచిపెట్టి పారిపోయే వ్యక్తులుగా మనం ఉండకూడదు. ఏ విధంగా 500 మంది, 5,000 మంది, 120 మంది, 70 మంది, 12, ముగ్గురు, ఆ తర్వాత ఒక్కడుగా యోహాను దేవుని దగ్గర నిలిచి ఉన్నట్టుగా మనము కూడా మన జీవితంలో దేవునితోనే మనము ఉండాలి, ఆయనతోనే మనము నిలిచి ఉండాలి. ఇది నీవు అర్థం చేసుకోవాలి. దేవుని చిత్తాన్ని బట్టి రేపన్న దినాన ఇదే మాట మీద కొంత మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీ ఘనమైన పాదములకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. దేవా, సిలువ చెంత యోహాను ఒక్కడే ధైర్యంగా ప్రాణాన్ని సహితము తెగించి ఆ సిలువ యొక్క చెంతనే నిలిచి ఉండడం అతనికి మీరిచ్చిన ధన్యత. ఈరోజు మా జీవితంలో కూడా ప్రభువా, పరిస్థితులు మాకు అనుకూలించినా అనుకూలించలేకపోయినా ఎలా ఉన్నప్పటికీ కూడా తండ్రి, మీ ఉన్నతమైన పిలుపు మాకొచ్చునంత వరకు కూడా మేము కూడా మీ దగ్గర తండ్రి నిలిచి ఉండేటువంటి ఆ ధన్యతను, ఆ గొప్ప తండ్రి అవకాశాన్ని మీరు మాకు కలిగింపచేయండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిగా మీరు ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.